శ్రీరామనవమి రోజు దుర్మార్గపు రాజకీయాలు చేసింది చంద్రబాబు అని దుయ్యబట్టారు. సీఎం జగన్ బస్సు యాత్ర సక్సెస్ అయిందని బోండా ఉమా ఓర్వలేకపోతున్నాడని చెప్పారు. సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని అరవై మూడవ డివిజన్లో వైసీపీ అభ్యర్థి వెలంపల్లి శ్రీనివాసరావు విజయాన్ని కాంక్షిస్తూ డివిజన్ అధ్యక్షులు కార్పొరేటర్ మోదుగుల తిరుపతమ్మ గణేష్, ఎంపీ అభ్యర్థి కేశినేని నానితో వెల్లంపల్లి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ తమ హయాంలో డివిజన్ అభివృద్ధి జరిగిందన్నారు. అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందాయన్నారు. దేవాలయాల్ని కూల్చివేసిన దుర్మార్గుడు చంద్రబాబు అని, రామతీర్థం అంతర్వేదికి పూర్వ వైభవం తెచ్చింది సీఎం జగనే అని తెలిపారు. చంద్రబాబు బూట్లు వేసుకొని పూజ చేసే వ్యక్తి అని దుయ్యబట్టారు. శ్రీరామనవమి రోజు దుర్మార్గపు రాజకీయాలు చేసింది చంద్రబాబు అని దుయ్యబట్టారు. సీఎం జగన్ పై దాడి పట్ల చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ నీచ రాజకీయాలు చేస్తున్నారన్నారు. బోండా ఉమా మాటల్లోనే అర్థమవుతుంది సీఎం జగన్ పై దాడి చేసింది ఎవరు అని అన్నారు. బోండా ఉమాకి బుద్ధి జ్ఞానం లేదన్నారు. ఎవరైనా కంటి మీద దాడి చేయించుకుంటారా అని ప్రశ్నించారు. పోలీస్ వ్యవస్థ దర్యాప్తు చేస్తుంటే బోండా ఉమా ఎందుకు పారిపోతున్నాడన్నారు. తప్పు చేశాడు కాబట్టే భయపడుతున్నారన్నారు. రాష్ట్రంలోని చేతులన్నీ బోండా ఉమా వైపే చూపెడుతున్నాయన్నారు. బోండా ఉమా టీషర్ట్లు వేసుకుని మారువేషంలో తిరుగుతున్నారు.
కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు, వెల్లంపల్లి గారు, కేశినేని నాని కలిపి చేపించుకున్నారు దాడి. అదంతా వాళ్లే చేపించుకున్నారు, వాళ్ళ మీద వాళ్ళ దాడి అని చెప్పారు. అసలు బుద్ధున్నోడు ఎవడో కూడా ఆ మాటలు మాట్లాడు. ఎందుకంటే ఆ ఆ రాయి అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి గారికి కొంచెం పైన తగిలింది కానీ, లేకపోతే ఏ నవరగంతకో తగిలో లేదా కన్నుకు తగిలితే చాలా ఇబ్బంది అయ్యేది పరిస్థితి. అట్లాగే వెల్లంపల్లి గారి కన్ను కూడా ఇవాళ చూశారు మీరు అందరూ కూడా, ప్రజలందరూ కూడా గమనించారు. అది వెల్లంపల్లి గారి కన్ను డ్యామేజ్ అవ్వటం, ముఖ్యమంత్రి గారికి తగలటం. ఆ రోజేమో మా మీద చెప్పాడు, తర్వాత ఏమో అన్నా క్యాంటీను తీసేశారని చెప్పి గులకరాయి పెట్టి కొట్టారు, మా వాళ్ళే కొట్టారని ఒప్పుకున్నాడు.
ఈరోజు డివిజన్ పర్యటనలో భాగంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని అరవై మూడో డివిజన్లో మోదుగుల గణేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్థానిక ఎంపీ గారు, వైఎస్ఆర్సీపీ పార్లమెంట్ అభ్యర్థి గారైన సోదరులు కేశినేని నాని గారు, అదేవిధంగా వీర్ల వరలక్ష్మి గారు ఎక్స్ కార్పొరేటర్ గారు, పార్టీ నాయకులు అందరూ రావడం జరిగింది. చక్కగా ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ప్రతి ఇంట్లో కూడా హారతి ఇచ్చి జగనన్ని గెలిపించాలని చెప్పని ప్రతి ఒక్కళ్ళు కూడా సంకల్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది. దానికల్లా ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో పారదర్శకంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా పథకాలు అందించడం కానివ్వండి, అదేవిధంగా అభివృద్ధి కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు రివ్యూ చేసుకుంటూ విజయవాడ నగర అభివృద్ధికి పూర్తిగా సహకరించిన వ్యక్తి మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా మరి ఎంపీ కేశినేని నాని గారు, అలాగే మన ఎమ్మెల్యే అభ్యర్థి పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అయినటువంటి వెలంపల్లి శ్రీనివాస్ గారు, మరి మా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరితో కూడా ఈరోజు రెండు వందల డెబ్బై ఆరవ పరిధిలోని సచివాలయ పరిధిలోని రాధానగర్ ప్రాంతంలో తిరిగాం. ప్రతి ప్రతి చోట కూడా చాలా స్పందన బాగుంది. అలాగే మరి జగన్ గారి మీద జరిగిన దాడికి సంబంధించి వెల్లంపల్లి శ్రీను గారిని అందరూ కూడా పరామర్శించి, అయ్యా నీకు తప్పకుండా మద్దతుగా ఉంటాం, వాళ్ళ తగిన బుద్ధి చెప్తాం ఓటు రూపంలో కూడా ఆయనకి అండగా చాలా ధైర్యంగా చెప్పారు.